Hi friends, welcome back to Sheraz Motorcycle YouTube channel. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ గ్లామర్, ఈ గ్లామర్, ఈ స్ప్లెండర్, ఈ మూడు బైక్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు అండి. ఇది రెండు వేల పదమూడు హీరో గ్లామర్. అండ్ ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది హీరో గ్లామర్. అండ్ ఇది వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది రెండు వేల ఇరవై మోడల్. ఈ మూడు బైక్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. రెండు వేల పదమూడు, పద్దెనిమిది, ఇరవై. అండ్ కలర్ విషయానికి వస్తే కనుక ఈ రెండు గ్లామర్లు కూడా బ్లాక్ అండ్ రెడ్ అండి. ఇది బ్లాక్ అండ్ రెడ్. అండ్ ఈ స్ప్లెండర్ అయితే కనుక బ్లాక్, డార్క్ సిల్వర్లు, అలానే వైట్, లైట్ సిల్వర్ అంటారు కదా, రెండు కూడా కాంబినేషన్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ మూడు బైక్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మీకు ఏమైనా కావాలనుకుంటే కనుక, ఒకవేళ ఏమైనా మీరు ఏమైనా కొనాలి అని అనుకుంటే కనుక టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, నాకు కాల్ చేయండి గైస్. అండ్ ఈ వెహికల్స్ ఉన్న ఇది లొకేషన్ వచ్చేసి నర్సాపురం, వెస్ట్ గోదావరి, ఆంధ్ర. నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్ర. అండ్ ఇవే కాకుండా నా దగ్గర స్కూటర్స్ కూడా ఉంటాయండి చాలానే. అవి కూడా మీకు వేరే వీడియోలో అయితే నేను షూట్ చేసి చూపిస్తాను. అండ్ నా డైలీ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే subscribe చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి guys. Thank you for watching.